Friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు నేను చేసే ఐటెం ఏంటంటే, షుగర్ పేషెంట్లకి ఎప్పుడు మరి రొట్టెలు, పరోటాలు, ఏంటి పుల్కాలు అన్నీ తిని బోరు కొడతా ఉంటుంది కదా, వాటితోనే జొన్నలతోనే పచ్చ జొన్నలతో ఒక స్నాక్ చూపిస్తానండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి. ఫ్రెండ్స్, పచ్చ జొన్నలండి ఇవి. ఇవి పచ్చ జొన్నలు బాగా ఇలా ఉంటాయి. కడిగి ఆరబోసుకోవాలి శుభ్రంగాను. ఇవి శుభ్రంగా చెరుక్కొని నానబెట్టి ఒక రాత్రంతా ఇవి మరి కుక్కర్లో వేసి బాగా గుగ్గిళ్ళ మాదిరి ఉడకబెట్టినానండి. ఇవి ఉడికితే ఇలాగ అవుతాయి. ఉడికిన వాటికి తాలింపు వేసుకోవాలి. ఉల్లిపాయ, తాలింపు గింజలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు. ఆయిల్ పొయ్యి మీద ఉందండి,
వేగుతుందా ఆయిల్?
కాలుతూ ఉంది. వేస్తున్నానండి.
ఉడికించిన పచ్చి జొన్నలు,
లిటిల్ బిట్ పసుపు ఉడికేటప్పుడే వేసినానండి. ఉప్పు కొంచెం ఎక్కువ వేయలేదు, లిటిల్ బిట్ కారం అంతే, ఇంకేం లేదు వేసుకుండేది.
కొంచెం కారం.
కొత్తిమీర జల్లుకోవటం, తినటం అండి. అయిపోయిందండి, అయిపోయిందండి. దించేస్తున్నాను. ఇవి ఈవినింగ్ ఇలా తినొచ్చండి. షుగర్ పేషెంట్లు ఎప్పుడు చపాతీలు ఈ పుల్కాలు తిని బోరు కొడతా ఉంటుంది కదా, ఇట్లా పచ్చజొన్నలతో తింటే బరువు తగ్గుతారు, కొంచెం షుగర్ కూడా కంట్రోల్ ఉంటుంది అంటారు డాక్టర్స్. అందుకని ఇలా తింటామండి. నేను ఇలా తాలింపు వేసినాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకున్నామండి.
పచ్చ జొన్నల గుగ్గిళ్ళు అన్నమాట. సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉన్నాయండి. టేస్ట్ చేసి చెప్తాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను తింటున్నాను. ఇప్పుడు చూపించినా కదా మీకు. బాగా నానబెట్టుకొని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలండి. తాలింపు వేసుకోవటం. చాలా బాగున్నాయి. నోటికి ఎప్పుడు తిని తిని ఒకే ఆహారం బోరు కొడతా ఉంటుంది.
చేదు ఉందండి ఏమన్నా?
చేదు ఏం లేదు, చక్కగా ఉన్నాయండి. నిర్భయంగా భయం లేకుండా బాగా తినచ్చు, కంట్రోల్ ఉంటాయి. ఇలా స్నాక్స్ అప్పుడప్పుడు తినచ్చండి. ఇంకా దీనిలో పల్లీలు కలుపుకోవచ్చు, మన ఇష్టం, ఏమన్నా కలుపుకొని తినచ్చు.
చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చూడండి, లైక్ లైక్ చేసి కామెంట్ చేయండి. నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. బరువు తగ్గుతారు, షుగర్ కంట్రోల్ ఉంటుంది, కొంచెం తినబుద్ధి అవుతుంది. చాలా బాగుంది పచ్చజొన్నలండి ఇవి. మీరు కూడా చేసుకోండి. Thank you very much.